అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. ఉత్తముడవైన దేవా, మీకు స్తోత్రములు. ఆశ్రయించు వారికి ఏ మేలును కొదువ చేయని దేవా, మీకు స్తోత్రములు. విరిగిన హృదయం గల వారికి ఆసన్నుడవైన దేవా, మీకు స్తోత్రములు. నలిగిన మనసు గల వారిని రక్షించు దేవా, మీకు స్తోత్రములు. నీతిమంతునికి కలుగు ఆపదలన్నింటి నుంచి తప్పించు దేవా, మీకు స్తోత్రములు. దేవుడు విరిగిన నలిగిన మనస్సు కలవారికి ఆసన్నుడు. ఆయన వారిని రక్షించును. వారికి కలుగు ఆపదలన్నిటి నుండి వారిని తప్పించును. ఆయనను ఆశ్రయించి అడిగినచో ఎవరికిని ఏ మేలు కొదువ చేయడు. ప్రార్థించుకుందామా? మా ప్రతి పరిస్థితిలో తోడుగా ఉండువాడా, మా మంచి కాపరి, మేలులను దయచేయువాడా, ఆపదల నుంచి తప్పించువాడా, మీకు స్తోత్రములు. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మా ప్రభువును మీ ప్రియకుమారుడును అయిన యేసుక్రీస్తు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.